తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు అడుగడుగున నీరాజనాలు, హారతులు, పూల వర్షంతో స్వాగతం పలికారు. గ్రామంలో చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా సాగింది. గ్రామం మొత్తం స్వాగత ప్లకార్డులతో అభిమానులు అలరించారు. అనంతరం గ్రామంలోనే గిరిజన కాలనీలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందరికీ అందాయా లేదా అని అందరినీ కరపత్రాలు అందజేశారు. బైక్ ర్యాలీలో పాల్గొని యువతలో ఉత్సాహాన్ని నింపారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, యానాటి నారాయణ, గూడూరు రమేష్ రెడ్డి, ముంగర మురళీరెడ్డి, కట్టా శంకర్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామిరెడ్డి, చల్లా సురేష్, వాటంబెట్టి చెంగలరావు, దారా సురేష్, షేక్ శంషుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ఉండండి. మా పక్కకి రా నువ్వు, ఇంకా అయిపోయిందిరా.
పండి పండి పండి.
కొత్తగా ఇచ్చాము, మనం ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గెలవడం 4,000 రూపాయలు ఇచ్చాడు. ఆయన ఇస్తామని చెప్పాడు, ఖచ్చితంగా చేస్తున్నాడు. నీకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇచ్చాయా? వచ్చాయా? ఎవరు ఇచ్చారా డబ్బులు అయ్యా? నేను కాదు. ఫస్ట్ ఇయర్ పడుతుంది, మళ్ళీ కూడా త్వరలో పడుతుంది. పెన్షన్ పెద్దవాళ్ళకి ఏమన్నా పెద్దవాళ్ళకి పడుతుంది. తర్వాత గ్యాస్ తీసుకుందా? డబ్బులు పడ్డాయా? ఒకటినా పడ్డాయి. తర్వాత ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా చేస్తామని చేయట్లేదు. చంద్రబాబు గవర్నమెంట్ ఉంది, ఏ విధంగా ఉంది? ఇబ్బంది లేదు కదా. నేను ఎవరు తెలుసు? ఎవరా?
తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ, ఎప్పుడింకా ఈ శనిగాడి విరుగుడులే మాకంటూ జనమంతా జగన్కి పలికే ఇక సెలవంటూ. ఆ చంద్రుడి వెలుగులు చూసి ఎన్నాళ్ళయిందో అంటూ ప్రతి గడప పలుకుతూ ఉంటే రావయ్యా స్వాగతమంటూ బతుకంతా గతుకులమయమై బతుకీడుస్తున్నా గాని చూస్తుంది రాష్ట్రం అంతా వచ్చేది గటి. ఎవడైతే జై తెలుగుదేశం.
చూడండి.
ఎవరు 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 అంకితం అయినదెవరు? పగలు రేయనక పాటుపడిందెవరు? ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు? అభిమాన ప్రజల మదిలో అభిమాన నేత ఎవరు?
ప్రసాద్ బాబు.
ఆ? మొన్న జాయిన్ అయిన వాళ్ళు. అందరికి వస్తాయి, లేకుండా పోయే సమస్యలు అంటే కొత్త కాబట్టి వాళ్ళు వస్తాయి.
మా కొద్దిగా చిన్నగా చిన్నగా.
ఇప్పుడు రాని వాళ్ళందరూ మోహన్ అన్నకి పేర్లు ఇవ్వు. అన్నీ ఇవ్వండి.
మా ఇటు చూడు మా. ఓకే అన్న. చూడు.